నమస్తే, welcome to TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భగవద్గీత జయంతిని పురస్కరించుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో భగవద్గీత గ్రంథానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి శోభయాత్ర చేశారు. ఈ సందర్భంగా భగవద్గీత ప్రాశస్తం వివరిస్తూ ప్రతి ఒక్కరూ భగవద్గీత పఠనం చేయాలని, భగవద్గీత ట్రస్ట్ ద్వారా సుమారు 10,000 మంది విద్యార్థులకు భగవద్గీత గ్రంథాన్ని పంచేందుకు చేస్తున్న కృషిలో భాగస్వామ్యం కావాలని, అందుకు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో సర్వమానవాళికి భగవద్గీత ట్రస్ట్ నిర్వాహకులు దండమూడి శ్రీనివాస్, హిందూ ఐక్యవేదిక సభ్యులు పులిగళ్ల గంగాధర్, నందకిషోర్, వేముల రాజేశ్వరరావు, మామిడి జయప్రకాష్, జానకిరామ్, నరసింహమూర్తి, సతీష్ ఖండేల్వాల్, పుణ్యానాయక్, బాలకృష్ణ, అరవింద్, సతీష్, కిరణ్, మద్ది సతీష్, బండి వెంకటేశ్వర్లు, రమణ, లక్ష్మీ నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గీతా, జై గీతా, జై గీతా, జై గీతా, జై గీతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ
జై. జై గీతా, జై గీతా,
భగవద్గీత, భగవద్గీత.
జై గీత, జై జై గీత, జై శ్రీకృష్ణ. ఈరోజు మార్గశిర మాసం శుక్లపక్షం ఏకాదశి తిథి, భగవద్గీత పుట్టినరోజు. ఈ భగవద్గీత జన్మదినోత్సవాన్ని మేము ఇల్లందులో ఘనంగా నిర్వహించినాము. అర్జునకు యుద్ధంలో శ్రీకృష్ణ భగవానుడు బోధించిన గ్రంథం ఈ భగవద్గీత. భగవంతుని బోధించిన గ్రంథం కనుక ఈ గ్రంథాన్ని మనం భగవద్గీత అని పిలుచుకుంటున్నాము. ఏ గ్రంథానికి కూడా మనకి ఎక్కడ కూడా పుట్టినరోజు లేదు, ఒక భగవద్గీతకు మాత్రమే పుట్టినరోజు ఉన్నది. ఈ గ్రంథం సుమారుగా 5200 సంవత్సరాల క్రితం నాటిది. ఈ గ్రంథాన్ని అందరూ కూడా, మానవులందరూ కూడా చదవాలని చెప్పేసి, నేర్చుకోవాలని చెప్పేసి, ఆచరించాలనే ఉద్దేశంతో మానవులందరికీ భగవద్గీత అనే ట్రస్టును ఇల్లందులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రస్ట్ ద్వారా ముందుగా పిల్లలు స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క విద్యార్థి చేతిలో భగవద్గీత బుక్ ఉండాలనే కాన్సెప్ట్ తోటి, సంకల్పంతో ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసి దాతా సహకారంతో స్కూల్కి పోయే ప్రతి ఒక్క విద్యార్థికి ఉచితంగా భగవద్గీత పుస్తకాలు అందజేయాలని చెప్పేసి ఈ ట్రస్టు నిర్మాణం చేసినాము. ఈ ట్రస్ట్ ద్వారా ముందు ముందు ఇంకా ధార్మిక కార్యక్రమాలు అనేకం కూడా నిర్వహించాలి, దాతలు కూడా అందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ భగవద్గీతను పరమపదించిన కాడ, అంటే చనిపోయిన కాడ మైక్ సెట్ల ద్వారా ప్లే చేస్తున్నారు. ఇది చాలా తప్పు. ఇది ఈ గ్రంథాన్ని, ఈ భగవద్గీత గ్రంథాన్ని, శ్లోకాలని మనము మానవుల నిర్మాణం ఎలా ఉండాలా, మానవులు ఎలా బతకాలని చెప్పేసి, ఎలా జీవించాలని చెప్పేసి శ్రీకృష్ణ భగవాన్ అర్జునుకు బోధించిన గ్రంథం ఇది. ఈ మనం ఎక్కడెక్కడ ప్లే చేసుకొని మనం ఈ గ్రంథాన్ని అపహాస్యం చేయరాదు. జై శ్రీరామ్.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే TV999 న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.